సరే అయితే నేను పనికి వెళ్ళిపోతున్నాను. మీ నాన్నకి క్యారేజ్ పెట్టేసి మీరు జాగ్రత్తగా బడికి వెళ్ళండి, అర్థమైందా? నేను మధ్యాహ్నం వచ్చేస్తాను. సరే, నేను వెళ్తున్నాను అయితే.
ఓయ్.
నేను వెళ్తున్నా.
ఆ, వెళ్ళరా.
సరే అయితే జాగ్రత్త.
ఇద్దరు బేగ వచ్చేయ్.
ఆ, సరే. నువ్వు పనికి వెళ్ళిపో, స్కూల్కి జాగ్రత్తగా వెళ్ళండి పిల్ల. ఏ? మంచు చూడు ఎలా కురిసేస్తుందో. ఏ నెత్తి మీద టవల్ వేసుకోండి, మంచు కురిసేస్తుంది.
ఓయ్.
ఏ రోడ్డే కనపడతలేదు అసలు.
మ్యూజిక్ ఏమో లేదు కాదు. ఆడేమో
అమ్మోయ్.
చూడు అది ఆ వ్యూ.
ఓ ఇటు బాగుంది.
ఇది ఇంకా మంచిగా ఉంది.
ఇప్పుడు వస్తుంది ఒక్కొక్కరికి. మనం వెళ్ళే దారి కూడా సరిగ్గా కనిపిస్తలే. ఇంటికాడ ఉన్నంతసేపు కురవలేదు, మనం పొలం వచ్చేటప్పుడే గుర్తుంది.
పనులు ఉన్నాయంటే ఎవరికన్నా?
లక్ష్మీవారం రమణమ్మ
లక్ష్మీవారం నేను రాను, పొద్దున్న వస్తాను, మధ్యాహ్నం కంటి వస్తా.
నువ్వు కూడా వెళ్ళిపో మధ్యాహ్నం కూర వేడి చేత.
ఏ ఎక్కడికి వెళ్తున్నావే?
మనవడు పుట్టినరోజు.
కాదు, ఆమా ఉండదంట.
కైకిలి మానేసిన ఏమవదల్లా తమ్ముడి పెట్టారు.
అమ్మ అదే శుక్రవారం పెట్టమా అంటున్నారు, పెడదామంటున్నాను నేను.
ఏ ఎక్కడికి వెళ్తున్నా నువ్వు? లక్ష్మీవారం ఎక్కడికి వెళ్తున్నా బుజ్జి?
అన్నారు
మా మరదలు
ఉన్నవాడు పెట్టుకుంటారు
పిల్లోడే పిల్లోడు అక్క ఇక్కడేముందా? పంపాలని
అది పెడతారు. ఓదార్పుగా అటు పెట్టాలి కదా.
ఎప్పుడు ఉంటుంది?
వెళ్ళాలి.
నేను ఎందుకు వెళ్తా, నేను ఉంటా, నేను వెళ్ళను. సాయంత్రం దాకా పెడతామే ఈరోజు.
వచ్చేదాకా.
ఆరింటికి వచ్చిన వాళ్ళు సాయంత్రం 5 అయిపోయిందమ్మా. ఎటు కాకుండా తడిసిందనేసి సాయంత్రం దాకా ఉండి ఇచ్చారు ఫ్రెండ్స్ మమ్మల్ని. పొద్దుట 6ంటికి వచ్చాం.
మరి ఎవరు మార్పించారు వదినా?
డబ్బు సంపాదిస్తున్నావా?
మేము మొక్కజొన్న గింజలు పెట్టేస్తుంటే మందు బస్తాలు వేసుకొచ్చేసారు. మొక్కజొన్న చేనుకి మందు బస్తాలు అయితే వేస్తారండి.
మధ్యాహ్నం.